కొంగారెడ్డిపల్లిలో ఉన్నటువంటి సాయిబాబా ధ్యాన కేంద్రంలో ఈ నెల ఎనిమిదో తారీఖు అంటే ఆదివారం ఉదయం పది గంటల నుంచి ఈ పదహైదో తేదీ ఆదివారం ఉదయం పది గంటల వరకు నామ సప్తాహం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు అంటే పద్నాలుగో తారీఖు శనివారం సాయంకాలం ఐదు గంటలకు బాబా గురిగా చిత్తపడ్డారు ఊరేగింపుగా కొంగారెడ్డిపల్లి నుంచి గాంధీ స్టాచ్యూ సర్కిల్, చర్చి వీధి మీదుగా, రాముల గుడి వీధి మీదుగా, బజార్ బజార్ వీధి మీదుగా వచ్చి మళ్ళీ ఇక్కడ కొంగారెడ్డిపల్లి మన ధ్యాన మందిరానికి చేరుకుంటాం. ఇది మా గురుగారు శ్రీ శరత్ బాబూజీ గారి ఆశ ఆశయం ఆకాంక్ష అంటే బాబాను మనస్ఫూర్తిగా పిలవాలని, గొంతెత్తి పిలిచేటువంటి ఆ పిలుపు ద్వారా మన కోరికలు వేదలు బయటపడాలని చెప్తారు. అందులో భాగంగానే మేము సాయిబాబా సాయిబాబా అనేటువంటి నామస్మరణను ఏడు రాత్రులు ఏడు పగలు నిరంతరాయంగా ఇక్కడ నామస్మరణ చేస్తున్నాం. అందులో భాగంగా మన జిల్లాల నుంచి కానీ వివిధ రాష్ట్రాల నుంచి కానీ చాలా మంది గురుబంధువులు వచ్చి ఈ నామ సంకీర్తనలో పాల్గొన్నారు. ఈ నామ సంకీర్తన రేపు అనగా ఆదివారం ఉదయం పది గంటలకు సమాప్తి అవుతుంది. ఇది బాబా షిరిడి సాయిబాబా సాయిబాబా అని పిలిస్తే బాబానే అన్నారు, నా నన్ను పిలిస్తే నేను పలుకుతాను అంటారు. కాబట్టి అదే మనకు మా గురుగారు చెప్పిన వేద మంత్రం కాబట్టి సాయిబాబా సాయిబాబా అని మేము పిలుస్తున్నాం. అందరూ హ్యాపీగా చేసుకుంటున్నాం. వివిధ ప్రాంతాల నుంచి చాలా మంది గురుబంధులు ఇక్కడ గుమిగూడి రాత్రి మగళ్ళు నిరంతరాయంగా నామస్మరణ జరుగుతున్నది. ప్రజలందరూ కూడా ఈ నగరోత్సవంలో పాల్గొని బాబా గురుగారి అనుగ్రహానికి పాత్ర కావాలని కోరుకుంటున్నాం.